ఈ ఫోటోలు కొడుకు. అన్న కొంచెం డౌన్ కానా.
ఏదైతే రాళ్ళకత్వ సులక్పల్లి గ్రామాలలో eight twenty nine two eighty six by సిక్స్లో ఈ ఏదైతే కొత్త క్రెషర్లు శాంక్షన్ అయినట్టు ఒక ఆరు క్వారీలు ఆరు క్వారీలు దగ్గర దగ్గర నలభై నుంచి యాభై ఎకరాల భూమిని లైసెన్స్ మైనింగ్ డిపార్ట్మెంటు మేము లైసెన్స్ ఇష్యూ చేసినామని చెప్పి మాకు గత రెండేళ్ల ముందు ఇక్కడ పని వర్క్ స్టార్ట్ అయింది. సో అంతకుముందు రెండు వేల ఇరవై రెండులో మనకు పబ్లిక్ హియరింగ్ అయింది. పబ్లిక్ హియరింగ్ అయితే మేము దాన్ని అడ్డుకున్నాం. అంటే మాకు ఆల్రెడీ ఉన్న ఎగ్జిస్టింగ్ కోరీ క్రెషర్ తోటి మేము చాలా ఇబ్బంది పడుతున్నాము, చాలా నష్టపోతున్నాము. ఈ కుంటలైనా, కాలువైనా, చెరువులైనా, ఉన్న పంట పొలాల రైతులైనా, మా ఊరికి ఉన్న పాత కోరికి కొత్త కోరికి మా ఊరు ఉంది ఎనిమిది వందల ఎనిమిది వందల మీటర్లు. కానీ వాళ్ళకు గవర్నమెంట్ పర్మిషన్ ఇవ్వాల్సింది వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ ఇవ్వాలి. సో.
మైనింగ్ సంబంధించిన ఏడి సంగారెడ్డి, డిడి నిజామాబాద్ నుంచి ఇక్కడ టూ ఎయిటీ సిక్స్ మరియు eight twenty nine survey number పూర్తి నివేదిక తీసుకురమ్మని ప్రభుత్వం డైరెక్టర్ గారు పంపడం జరిగింది. కానీ వాళ్ళు ఈరోజు మమ్మల్ని మోసపూరితంగా తొమ్మిదిన్నర పది గంటల వరకు వాళ్ళు చెప్పిన విధంగా మేము ఇక్కడికి వచ్చినాము. కానీ వాళ్ళు ఇక్కడికి రాలేదు. నైన్ థర్టీ టెన్కి అప్పుడు ఏడి గారు ఫోన్ చేసి మేము వస్తలేము, నెక్స్ట్ వీక్ పెట్టుకుందామని ఇట్లా మోసం చేస్తున్నారు. గతంలో కూడా మేము మా గ్రామానికి హియరింగ్ వస్తే కూడా మేము వద్దని చెప్పినాము, దానికి పోరాటం చేసినాము. రెండు సార్లు వ్యతిరేకించిన, మూడోసారి ముళ్ళ కంచెలతో పోలీసుల లాఠీ దెబ్బలతో ఈ మాకు హియరింగ్ జరిగింది. ఆ హియరింగ్లో కూడా పూర్తిగా మా ప్రజలు పూర్తిగా అందరూ వ్యతిరేకించడం జరిగింది. అయినా సరే మేము పర్మిషన్లు ఇచ్చినామని ఇప్పుడు రెండు సంవత్సరాల తర్వాత ఇప్పుడు పనులు ప్రారంభిస్తున్నారు. దాని మీద మేము అందరం ఐక్యమత్యంతో పార్టీలకు అతీతంగా రెండు మూడు విలేజ్ గ్రామాలను ఐక్యమత్యంతో ముందుకు వెళ్తూ అన్ని పేపర్లను రెడీ చేస్తూ గ్రామ కార్యదర్శి నుంచి కలెక్టర్ వరకు పూర్తి నివేదికను సమర్పించడం జరిగింది. ఎట్టి పరిస్థితిలో దీన్ని గ్రామస్తులను వ్యతిరేకిస్తున్నాం. ఎట్టి పరిస్థితులు ఇటు రానియము. ఇట్లా మోస.
క్రషర్లు స్టార్ట్ అయినాయని చెప్పేసి మాకు తెలియడం జరిగింది. ఇది ఎందుకు మాకు ఇచ్చిండ్రు అనేదాన్ని మేము మళ్ళీ వాళ్ళని అడిగితే మా సమీప గ్రామంలో ఉన్నటువంటి రాళ్ళకత్వ వాళ్ళ ద్వారా వాళ్ళు ఆర్టీఏ ద్వారా తీసుకొచ్చినటువంటి సమాచారాన్ని అంతా కూడా మేము క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత మాకు అర్థమైంది ఏంటంటే, వాళ్ళు ఇక్కడ అనవసరమైనటువంటి పబ్లిక్ని రెచ్చగొట్టి పబ్లిక్ ద్వారా హింసాత్మకమైనటువంటి ఘటనలు ఏమైనా జరిగితే తప్పకుండా దాన్ని అడ్వాంటేజ్గా తీసుకొని ఖచ్చితంగా మేము ఇక్కడ క్వారీలను పర్మిషన్ ఇస్తామన్నట్టుగా వాళ్ళు బిహేవ్ చేస్తూ ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో మేము అధికారులతో గొడవలు పెట్టుకోవడానికి సిద్ధంగా లేము. మేము శాంతియుత మార్గంలోనే, అహింసా మార్గంలోనే రేపటి భవిష్యత్ తరాలను కాపాడుకోవాలన్న ఉద్దేశంతో రేపటి భవిష్యత్ తరాలకు ఒక మార్గదర్శకాన్ని చూపట్టాల్సినటువంటి ప్రభుత్వాలే ఈ రకంగా కక్ష సాధింపు చర్యలు చేపడితే రేపటి రోజున ఖచ్చితంగా ఎన్విరాన్మెంట్ కానీ ప్రకృతి కూడా ప్రకోపించేటటువంటి సూచనలు ఉన్నాయి. కాబట్టి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా ఈ యొక్క పబ్లిక్ హీరింగ్ని అడ్డుకుంటాం. ఎట్టి పరిస్థితుల్లో ఎయిట్ ట్వంటీ ఎయిట్ ట్వంటీ నైన్లో కానీ, టూ థర్టీ ఎయిట్లో కానీ, టూ ఎయిటీ సిక్స్లో కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా కంకర క్రషర్లను పర్మిషన్ ఇచ్చే ఇచ్చినా కూడా వాటిని ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో అడ్డుకుంటాం. ఎట్లాంటి త్యాగానికైనా మేము సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే ఇది ఒక మా కోసమే కాదు, రేపటి మా భవిష్యత్ తరాలను కాపాడుకోవడం కోసం. కాబట్టి ఎలాంటి త్యాగానికైనా మేము సిద్ధంగా ఉన్నాం. ప్రభుత్వంతో ఎంత దూరకైనా ప్రయత్న ఫైట్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని మరొకసారి మీకు తెలియజేస్తాం.